Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఈ ఆయుర్వేద మెడిసిన్ని ఉపయోగించడం వల్ల శరీరానికి వేడి చేస్తుంది అని. కాదు, ఆయుర్వేదం ద్వారా ఎన్నో అనారోగ్య సమస్యలకి చక్కని పరిష్కారాలు కనుగొనబడింది అని నిరూపించారు ఆయుర్వేద నిపుణులు. అసలు ఆయుర్వేదంలో ఎలాంటి అనారోగ్య సమస్యలకి ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి, ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది, ఇలాంటి చక్కని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారి మాటల్లో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ప్రతి ఎపిసోడ్లో కూడా అసలు ఆయుర్వేదం లాంటి చక్కని వైద్యం ద్వారా ఎన్నో సమస్యలకి అసలు చక్క అంటే చిన్న చిన్న పరిష్కారాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. అంటే మనం తీసుకునే డైట్ ద్వారా కూడా మనకున్నటువంటి అనారోగ్య సమస్యల్ని ఎలా నిర్మూలించుకోవచ్చో కూడా వివరిస్తూ ఉన్నారు.
కరెక్ట్.
అయితే ఈరోజు మనం ముఖ్యంగా చాలా మందిలో అంటే యువతతో పాటు మిగిలిన వాళ్ళకు కూడా తీసుకుంటే ఈ సమస్య అనేది చాలామంది చూస్తూ ఉన్నారు. అదే నిద్ర లేకపోవడం. అసలు ఈ నిద్ర లేకపోవటం అనే సమస్య ఎందుకు వస్తుంది, దీనికి ప్రధాన కారణం ఏంటమ్మా?
నిద్ర అనేది ఆయుర్వేదంలో చాలా ఉపయోగ చాలా శరీరానికి చాలా అవసరమైనటువంటి ఒక మంచి ప్రక్రియ కింద చెప్పబడింది. మన నిద్ర అంటే ఏముందిలే, నాకు నిద్ర వచ్చినప్పుడు పోతాను, లేకపోతే మెలకుకుంటాను, నా పనులు నేను చేసుకుంటాను, బోల్డ్ టైం ఉంటుంది, అందరూ పడుకున్న టైంలో పని చేసుకోవడానికి చాలా సావకాశంగా ఉంటుంది, బోల్డ్ టైం కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. సో మనం అలా అనుకుంటాం. కానీ ఆయుర్వేద ప్రకారం ఏంటంటే ఆహారం, బ్రహ్మచర్యం, నిద్ర ఈ మూడు కూడా శరీరానికి ఉపస్తంభాలు, త్రయోపస్తంభాలు అంటాం. అంటే మనకి శరీరంలో మెయిన్ స్తంభాలు వాతపిత్త కఫాలు, దాని తర్వాత నెక్స్ట్ పాత్ర ఆహారం, బ్రహ్మచర్యం, నిద్ర. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి శాస్త్రంలో, ఆయుర్వేద శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. అందుకని దాన్ని త్రై త్రీ ఉపస్తంభాలు అంటే పిల్లర్స్ అన్నమాట, సపోర్టింగ్ పిల్లర్స్ కింద ఈ మూడు కూడా చెప్పబడినాయి. సో అందులో ముఖ్యమైనది నిద్ర. ఇప్పుడు నిద్ర అనేది అసలు ఎవరు పట్టించుకోరు. ఆహారం గురించి అందరూ పట్టించుకుంటారు, బ్రహ్మచర్యం గురించి అందరూ పట్టించుకుంటారు, వ్యాయామం గురించి పట్టించుకుంటారు, కానీ నిద్ర గురించి ఆ ఏముందలన్నీ అందరూ చాలా సింపుల్గా తీసి పడేస్తారు. కానీ ఆయుర్వేదంలో నిద్ర చాలా ముఖ్యమైనటువంటిది అని చాలా స్పష్టంగా చెప్పబడింది. సో ఈ నిద్రలేమికి ముఖ్యమైనటువంటి కారణాలు, తర్వాత వాటి పరిష్కారాలు, నిద్ర లేమి వలన వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా మనం ఇవాళ కార్యక్రమంలో చక్కగా వివరంగా తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం.
అలాగేనండి.
సో ముఖ్యంగా ఏంటంటే నిద్ర గురించి ఆయుర్వేదంలో స్పష్టంగా ఒక చిన్న శ్లోకం. ఆయుర్వేదంలో ఏంటంటే అన్నీ కూడా సంస్కృత భాషలో శ్లోకాల రూపంలో చెప్పబడి ఉంటాయి. దాన్ని వివరిస్తే భగవద్గీతలాగా ఒక పెద్ద అంత రాయొచ్చు అనమాట. ఒక్క ఒక్క శ్లోకం మీద అంత వివరంగా మనం విశ్లేషణని జోడించవచ్చు. అదేంటంటే నిద్రాయత్తం సుఖం దుఃఖం పుష్టిం కార్స్యం బలాబలం, అక్కడికి ఒక లైన్ అయిపోయిందమ్మా. నెక్స్ట్ వృష్యం క్లైబ్యం, నెక్స్ట్ దీంతో పాటుగా మనకి ముఖ్యమైనటువంటి ఇంకోటి ఏంటంటే జీవితం నచ, జీవితం ఉండాలో లేదో కూడా తెలియపరిచేది నిద్ర అన్నమాట. అంటే మనం జీవించడానికి బలమైనది నిద్ర, అలాగే మన ప్రాణం పోవడానికి కూడా ముఖ్యమైనటువంటి కారణంలో నిద్ర అనేది ముఖ్యమైనది అనమాట. సో దీన్ని శ్లోకాన్ని వివరంగా చూసుకుని నిద్ర వల్లనే మనకి నిద్రాయత్తం సుఖం దుఃఖం. సుఖం అంటే మంచి ఆరోగ్యం, దుఃఖం అంటే అనారోగ్యం కానీ లేకపోతే మానసికంగా డిప్రెషన్ కానీ ఇంకా ఇలాంటివన్నీ కూడా మనం దుఃఖం అంటే అలా నెగిటివ్ అనమాట. అది అది డిప్రెషన్ అవ్వచ్చు, లేకపోతే యాంగ్జైటీ అవ్వచ్చు, న్యూరోటిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే డిసీజెస్ రావడం అనేది కూడా దుఃఖం కింద తీసుకోవచ్చు. సో నిద్ర వల్లనే మనకి సుఖం, ఆరోగ్యం ఉండడం లేదా దుఃఖం, అక్కడికి ఒక విశ్లేషణ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే పుష్టి కార్స్యం. నిద్ర వల్లనే మనకి పుష్టి, శరీరానికి బలం వస్తుంది. కార్స్యం అంటే సన్నబడిపోవడం. సో లావు అవడానికి సన్నబడిపోవడానికి కూడా ముఖ్యమైనటువంటి కారణం నిద్ర. మనకి ఇప్పుడు తెలిసిందే కదా, నిద్ర లేకపోవడం వలన కూడా డిప్రెషన్ వలన కూడా ఒబెసిటీ ప్రాబ్లం పెరుగుతుంది అనుకుంటున్నాం కదా.
ఆహా.
సో అది అది ఒక కారణం. అలాగే నిద్ర లేకపోవడం వల్ల ఎండు రోగం కూడా వస్తుంది, అంటే ఒక రకమైన ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనమాట, ఎండిపోవడం కూడా చూస్తాం. దాంతోపాటుగా శరీరానికి స్ట్రెంగ్త్, బలం. రాత్రంతా సుఖ నిద్రపోతే పొద్దున్నే లేచి ఎంత పనైనా మనం చేసుకోగలం, అది పుష్టి అనమాట, శరీరానికి పుష్టి.
అవును.
కార్స్యం అంటే డీహైడ్రేషన్ వచ్చినట్టు ఎండిపోవడం అనేది కూడా నిద్ర వల్లనే జరుగుతుంది. నెక్స్ట్ బలాబలం. బలం బలానికి ముఖ్యమైనటువంటి కారణం సుఖ నిద్ర. బలం లేకుండా నీరసంగా ఉండడం, నిస్సత్తుగా ఉండడం, కోపంగా ఇరిటేటింగ్గా ఉండడం, ఎవరైనా అంటే కయ్యమని లేవడం, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి కారణం నిద్ర లేకపోవడం అనమాట. సో నిద్ర వల్లనే మనకి బలం వస్తుంది. నిద్ర వల్లనే బలం లేకుండా అబలం అనమాట. బలం లేకుండా విసుగ్గా చిరాగ్గా ఉంటుంది కదా, ఏ పని చేయాలన్నా నీరసంగా నిస్త్రాణగా ఎవరు చేస్తారులే అన్నట్టు. సో వీటన్నిటి కారణం నిద్ర. సో నిద్రకి ఇంత ఇంత చక్కటి విశ్లేషణ ఇంకా వేరే ఎక్కడ మనం చూడం, ఒక్క ఆయుర్వేద శాస్త్రంలో ఇంత స్పష్టంగా చెప్పబడింది. నెక్స్ట్ ఏంటంటే వృష్యం అంటే మనకి నెక్స్ట్ శరీరంలో వైటల్ పవర్ పెరగాలన్నా, మన పిల్లల్ని పుట్టించాలన్నా కూడా మనలో శక్తికి ముఖ్యమైనటువంటి కారణం నిద్ర. సుఖనిద్ర ఉన్న వాళ్ళకి చక్కటి పిల్లలు ఆటోమేటిక్గా పుట్టేస్తారు, అసలు ఏం అందులో ఇది లేదు. క్లైబ్యం అంటే సంతానలేమి అనమాట, అంటే ఒక రకమైనటువంటి ఇన్ఫర్టిలిటీ, స్టెరిలిటీ కింద తీసుకోవచ్చు. సో సంతానలేమికి కూడా కారణం, ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం కదా సొసైటీలో, దాని ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే నిద్ర లేకపోవడం. నిద్ర బాగున్న వాళ్ళకి ఆటోమేటిక్గా పిల్లలు పుట్టేస్తారు, అసలు ఏమీ వాడక్కర్లే, ఏమీ చేయక్కర్లే. నిద్ర లేని వాళ్ళకి ఎన్ని వాడినా కూడా పిల్లలు పుట్టడం కష్టమే. ఇన్ఫర్టిలిటీకి మెయిన్ కారణం నిద్ర లేకపోవడం అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే జీవితం జీవితం మనం జీవించి ఆరోగ్యంగా ఉండాలన్నా మనకి నిద్ర బాగున్న వాళ్ళకి చక్కటి ఆరోగ్యం ఉంటుంది, చక్కటి జీవితం అంతా కూడా చక్క ప్లెజెంట్గా అంతా బాగుంటుంది. జీవితం నచ అంటే జీవితం కోల్పోవడానికి కూడా ముఖ్యమైనటువంటి కారణం నిద్రలేమి. సో నిద్రలేమి వలన జీవితం కూడా ఎప్పుడు కొలాప్స్ అయిపోద్దో తెలియదు అనమాట. అంత ముఖ్యమైనటువంటిది నిద్ర. మనం ఆహారం ఒకటే ఉంటే చాలు జీవితం బాగుంటుంది అనుకుంటాం, లేకపోతే వాయువు ఉంటే చాలు, గాలి ఉంటే చాలు అనుకుంటాం కదా.
ఉమ్. ఉమ్.
దాంతోపాటుగా జీవితం బాగుండాలంటే మనకి నిద్ర కూడా చాలా అవసరమని ఇంత స్పష్టంగా ఇంత చిన్న రెండే రెండు శ్లోక లైన్స్ తోటి మొత్తం అంతా కూడా మన జీవితానికి సరిపడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆయుర్వేదంలో నిద్ర గురించి వచ్చేసింది.
ఉమ్.
సో ఇది ఈ పాయింట్స్ అన్నీ కూడా అందరూ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంత డీటెయిల్డ్గా వేరే శాస్త్రాలు ఎక్కడా చెప్పబడలేదు, ఇంత కాంప్రహెన్సివ్గా ఇంత చక్కటి విశ్లేషణాత్మకంగా ఒక్క ఆయుర్వేదంలో చెప్పబడింది. కాబట్టి దీన్ని మళ్ళీ మళ్ళీ చూసి ఈ వీడియోని, ఆ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు తెలుసుకుంటే, దాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తే ఇంకా మంచి లాభాలు ఉంటాయి. ఎందుకంటే నిద్ర లేని వాళ్ళకి జీవితమే ఉండదు, నెక్స్ట్ పిల్లలు పుట్టే అవకాశం ఉండదు, నెక్స్ట్ బలం ఉండదు, నెక్స్ట్ సన్నబడిపోతూ ఉంటారు, ఎండు రోగం ఉంటాం కదా, ఎండిపోతూ ఉంటారు.
ఉమ్.
అలాగే దుఃఖాలు, రకరకాల ఆరోగ్య సమస్యలు, మానసికంగా దుఃఖం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో నిద్రలేమి వలన ఈ ఇంపార్టెంట్గా మనం ఒక ఫైవ్ టు సిక్స్ డిజార్డర్స్ని మనం అర్థం చేసుకుంటే నిద్ర ఉపయోగం ఎంత అనేది తెలుస్తుంది. కాబట్టి సరైన నిద్రకి అందరూ కూడా జాగ్రత్త తీసుకోవడానికి అవకాశం, ఒక ఆలోచన అనేది కలుగుతుంది.
ఉమ్.
లేకపోతే ఆలోచన ఉండదు, ఏముంది నా పని నేను చేసుకుంటున్నాను, రాత్రి అంతా చేసుకుంటున్నాను, నాకేంటి నష్టం అనిపిస్తుంది.
ఉమ్.
కానీ ఇంకొకటి ఇంకొక నేను శాస్త్రంలో చెప్పబడిన వాటితో పాటు ఇంకొక పాయింట్ నా ఎక్స్పీరియన్స్ని బట్టి యాడ్ చేస్తాను. ఏంటంటే బట్టతల రావడానికి కూడా నిద్ర లేకపోవడం ఒక కారణం. సో ఈ రోజుల్లో ఏంటంటే బట్టతల రావడం, జుట్టు అంతా ఊడిపోవడం అందరికీ చూస్తున్నాం.
ఉహుం.
సో దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే నిద్ర లేకపోవడం వల్ల కూడా ఆ వేడి వలన ఒక రకమైన వేడి జనరేట్ అవుతుంది మన శరీరంలో.
ఉమ్.
ఆ వేడి వలన వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి, అవి మళ్ళీ మొలవు అన్నమాట, అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ.
ఆహా.
సో నిద్ర అనేది అందమైనటువంటి జుట్టు కోసం కూడా చాలా అవసరం. ఇది ఒక ఆయుర్వేదిక్ డాక్టర్గా, ఒక నేను ఒక లేడీ డాక్టర్గా ఒక బ్యూటీ కాన్షియస్తో ఉంటాను కాబట్టి, అంటే అందరికీ బ్యూటీ ట్రీట్మెంట్స్ చేస్తాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మీద నేను చెప్తున్నది.
ఉమ్.
సో బట్టతలు రావడానికి నిద్రలేమి కూడా ఒక కారణం.
ఉహుం.
సో అందుచేత అది కూడా అర్థం చేసుకుని నిద్రకి ఇంపార్టెన్స్ పెరుగుతు పెంచుకుంటే జీవితం చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నిద్ర ఎలాగా, నిద్రలేమిని ఎలా పోగొట్టుకోవాలి, అలాగే నిద్ర పట్టడానికి ఇంట్లో చేసుకునేవి ఏంటి, ఇంకా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఏంటో కూడా తెలుసుకుంటే డెఫినెట్గా ఈ వీడియో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
నిద్ర వస్తున్నా కూడా పడుకునే సమయం ఉండదు. కానీ సమయం ఉన్నా సరే నిద్రపోదామని చెప్పేసి మంచం మీదకి వెళ్తారు, పడుకుంటారు, కానీ నిద్ర పట్టదు. అటు ఇటు దొర్లుతూ ఉంటారు, నిద్ర పట్టక ఇంకా ఫోన్ చూస్తూ ఉండటము, ఇట్లాంటివి ఇట్లా టైంపాస్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది.
అవును.
అసలు నిద్ర పట్టని వాళ్ళకి ఏదైనా ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఉందా? ఏదైనా పరిష్కారం చెప్పండి.
అవును.
నిద్ర లే పట్టని వాళ్ళకి ఇంట్లో చేసుకునేవి ఫస్ట్ సూచనలు చెప్తామమ్మా, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్, అది ఈజీ అండ్ యాక్సెప్టెన్స్ ఈజీ కాబట్టి అది చెప్దాం. దానికి ముఖ్యమైనది ఏంటంటే చక్కటి ఆవు పాలు, ఆవు పాలు తీసుకుని నైట్ టైము మరిగించేసేసి అందులో కొంచెం మరిగేటప్పుడు కొంచెం అశ్వగంధ చూర్ణం అని ఉంటుంది, లేదా జటామాంసి చూర్ణం అని ఉంటుంది, అది కూడా కొంచెం వేసేసి పాలల్లో మరిగించేసేసి అందులో బెల్లం కలిపి తాగొచ్చు. అది ఫస్ట్ రెమెడీ, ఈజీ రెమెడీ అనమాట. సో నైట్ ఎయిట్ లోపల భోజనం చేసేసి నైన్ తర్వాత ఈ మిల్క్ తాగేసేసి పడుకుంటే టెన్ కల్లా నిద్రపోయేలాగా అన్ని సెట్ చేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే పాలు ముందే ఏడు గంటలకు కాసేసి అందులో కొంచెం తేనె వేసుకుని తాగాలి పడుకోబోయే ముందు. తేనె మంచి తేనె వేసుకుని తాగాలి. సో ఈ తేనె ఏంటంటే సన్నగా ఉన్న వాళ్ళు తాగితే కొంచెం బరువు పెరుగుతారు, అట్ the same time నిద్ర కూడా బాగా పడుతుంది. ఇవి రెండు సింపుల్ టెక్నిక్స్. ఇంకా థర్డ్ ఏంటంటే ఆహారంలో క్యాలరీస్ బాగుండేలాగా, మంచి క్యాలరీస్ బాగుండేలాగా, ఫైబర్ బాగుండేలాగా సాయంత్రం ఆహారం ఇలా ఉండాలి. అంటే పెరుగు మానేసేయాలి, మజ్జిగ తీసుకోవచ్చు, కూరగాయలు ఇలాంటివి ఎక్కువగా మంచి మంచి కూరగాయలు ఎక్కువ తీసుకోవాలన్నమాట. అంటే ఫైబర్ ఎక్కువగా ఉండేవి, తర్వాత ప్రోబయోటిక్స్ ఎక్కువ ఉండే ఆహారం తీసుకుంటే నిద్ర బాగా పడుతుంది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే మానేయవలసిన వాటిల్లో fries, pickles, non veg items night time మానేసేయాలి. ఒకవేళ తప్పనిసరి తిన్నా కానీ సెవెన్ ఎయిట్ లోపల తినేసేయాలి. ఎయిట్ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అసలు ఎవరు ఆహారం తీసుకోవడం మంచిది కాదు. అందులో నాన్ వెజ్ కానీ ఫ్రైస్ కానీ పికిల్స్ కానీ నాన్ నైట్ టైం మానేసేయాలి. అలాగే నిద్రకి ఇంకొక ప్రా ప్రాబ్లం ఏంటంటే డ్రింక్స్ తీసుకోవడం వల్ల కూడా నిద్ర పట్టదు. చాలామంది తాగేసి పడుకుంటానంటారు కానీ మరి నిద్రకు కూడా అది సరైన సుఖనిద్ర ఉండదన్నమాట. అందుకని డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉంటే అవి కూడా తగ్గించుకుంటాం మంచిది. అలాగే ఇంకా ముఖ్యంగా ఏంటంటే నైట్ టైం ఎమోషనల్ థింగ్స్ అంటే ఎక్కువగా ఆలోచన వచ్చేవి, కోపాలు వచ్చేవి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా నైట్ సెవెన్ ఐటమ్స్ ఎయిట్ కల్లా అన్నీ క్లోజ్ చేసేసుకోవాలి. అంటే మనకి ఫోన్ వల్ల రావచ్చు, లేకపోతే నెట్లో ఏదైనా చూస్తూ వల్ల రావచ్చు, లేకపోతే టీవీలో ఏమైనా కొంతమంది కావాలని నైట్ టైం ఈ క్రైమ్ సీరియల్స్ అవన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ పెట్టుకుని చూస్తూ ఉంటారు. ఇంకా సెల్ అయితే పిచ్చి నానా రకాలు వస్తాయి. సో అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా సెల్ ఫోన్ని హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేసేయాలి. నైట్ నైన్ తర్వాత సెల్ ఫోన్ అవాయిడ్ చేస్తే సౌండ్ స్లీప్ వస్తుంది. ఇంకొకటి ఈ సందర్భంగా ఒక మంచి విషయం నేను యాడ్ చేసేది ఏంటంటే ఈ జనరేషన్ పిల్లలకి పుస్తకాలు చదవడం అనేటువంటి అలవాటు లేదు. మా జనరేషన్లో అయితే తప్పనిసరిగా రోజు అసలు పుస్తకం పుస్తకం చదివేసేవాళ్ళు. మొదలు పెడితే ఇంకా అన్ని పనులు పక్కన పెట్టేస్తే పుస్తకం కంప్లీట్ అయ్యే వరకు ఏ పుస్తకం అయినా, నావెల్స్ అయినా అంతే, చదువుకునే పుస్తకాలైనా అంతే, పట్టుకుంటే అది అయిపోవాలన్నమాట. ఈ జనరేషన్ పిల్లలకి అన్నీ కూడా నెట్లో చూసుకోవడే కానీ పుస్తకాలు అలవాట్లేదు. కానీ ఇప్పటి నుంచి అయినా సరే ఏదో ఒకటి, ఒక భగవద్గీత, ఒక రామాయణం, లేకపోతే వేమన పద్యాలు, ఏదో మనకు బోల్డ్ ఉన్నాయి అసలు చదువుకోవాలి కానీ అసలు జీవితం సరిపోనంత గ్రంథాలు ఉన్నాయి. ఏదో ఒక పుస్తకం పట్టుకుని అందులో శాస్త్రకారుడు ఏం చెప్పాడు, అందులో ఏంటి మనకు అర్థమైందా లేదా అనేది ఒక్క లైన్ చదువుకున్నా చాలు, ఎక్కువ అక్కర్లా. ఒక రెండు మూడు లైన్స్ చదువుకుని లేకపోతే ఒక హాఫ్ పేరా చదువుకుని దాని గురించి ఆలోచిస్తూ పడుకుంటే హాయిగా నిద్ర పడుతుంది. మనం ఏయో చెత్త అన్నీ ఆలోచిస్తుంటే నిద్ర పట్టదు.
హుహు.
ఇంకొకటి నా ఎక్స్పీరియన్స్ మీద ఏంటంటే, మనం కుటుంబ సభ్యులందరితోటి చక్కగా కలిసి భోంచేసి సరదాగా రెండు జోక్స్, నాలుగు కబుర్లు, ఏమన్నా చిన్న చిన్నవి అంటే ఫ్యామిలీ కుటుంబ బంధాన్ని పెంచే విషయాలు ఉంటాయి కదా.
హ్మ్.
అంటే అందులో కూడా కోపాలు రాకుండా, అన్నం పళ్ళు విసిరి కొట్టకుండా, చేతిలో ఏది ఉంటే అది విసిరేయడం అలాంటివి లేకుండా ప్లెజెంట్గా పిల్లల్ని ప్రేమగా, ఆ టైమే కదా కొంచెం అందరు ఖాళీగా ఉండేది, సో పిల్లలతోటి ప్రేమగా ఉంటూ టైం స్పెండ్ చేసి ఆనందంగా వాళ్ళతో జోక్స్ వేసుకోవడం, ఇంట్లో విషయాలు లేకపోతే స్కూల్లో విషయాలు తెలుసుకోవడం, ఇలా చేయడం వల్ల ఒక రకమైనటువంటి కుటుంబ బంధం, ఒక ఆత్మీయత, ఒక అనుబంధం అనేది ఏర్పడుతుంది. కాబట్టి అది మన మనసుకి చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది.
హ్మ్.
సో అప్పుడు మనకి మనసు రిలాక్స్ అయ్యి ఎమోషనల్గా ఉండేటువంటి కొన్ని ఇంబ్యాలెన్సెస్ అన్నీ కూడా కరెక్ట్ అయ్యి సుఖనిద్ర పడడానికి ఇది ఒక మంచి అవకాశం, మంచి అలవాటు.
హ్మ్.
ఎందుకంటే అది అందరూ కూడా అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే సింగిల్ ఫ్యామిలీస్ అవుతాయి, వైఫ్ ఎక్కడో ఉంటుంది, హస్బెండ్ ఎక్కడో ఉంటారు, పేరెంట్స్ ఎక్కడో ఉంటారు, పిల్లలు హాస్టల్లో ఉంటారు. సో ఎవరికి కూడా అసలు కూర్చుని కబుర్లు చెప్పుకుని ఒక ఆత్మీయతని పంచుకుని ఒక తీయని అనుభూతుల్ని పంచుకునేటువంటి అవకాశం లేని విధంగా మన సమాజం రోజు రోజుకి మారుతుంది. కాబట్టి ఈ పాయింట్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే సుఖనిద్రకి కుటుంబ బంధం కూడా, కుటుంబ కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మీయంగా ఉండడం కూడా చాలా అవసరం అనేది అందరూ తెలుసుకోవాలి.
హ్మ్.
అంటే సెల్ ఫోనే ప్రపంచం అనుకుని అదొకటి ఉంటే చాలే బ్రతికేస్తున్నారు అందరూ. అలా కాకుండా కుటుంబ సభ్యుల మమకారం, కుటుంబ సభ్యుల ఆత్మీయత, ఒక స్పర్శ, నా కోసం వాళ్ళు ఉన్నారనే సెక్యూరిటీ ఫీలింగ్ వల్ల సుఖనిద్ర హ్యాపీగా నిద్రపోతారు.
ఆ! హ్మ్.
లేకపోతే ఒక ఒంటరితనం, ఒక పోరాటం, ఒక నెగిటివ్ వైబ్రేషన్స్, వీటి వలన negative emotions, negative hormones release అవుతాయి మనకి, దానివల్ల నిద్ర పట్టదు. సో మనలో ఏంటంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యేలాగా మనం ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ప్రాణాయామ, మెడిటేషన్ కూడా నిద్రకి, సుఖనిద్రకి చాలా బాగా ఉపయోగపడతాయమ్మా. సో రోజు పడుకుని సెవెన్ ఓ క్లాక్ కానీ ఎయిట్ ఓ క్లాక్ కానీ ఈవెన్ నైన్కైనా సరే సుఖ చక్కగా సుఖ ప్రాణాయామ చేసుకుని, లేకపోతే భ్రామరి చేసుకుని కొంచెం మెడిటేషన్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్.
హ్మ్.
మన భారతీయులం కాబట్టి దైవాన్ని నమ్ముతాం కాబట్టి దైవాన్నైనా స్మరించుకోవచ్చు, లేదంటే జస్ట్ మెడిటేషన్, సైంటిఫిక్గా మెడిటేషన్స్ బోల్డ్ ఉన్నాయి కదా, ఏదో ఒక మెడిటేషన్ చేసుకుంటే మైండ్లో ఉండేటువంటి నెగిటివ్ అంతా పోతుంది. అప్పుడు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, దానివల్ల సుఖనిద్ర పడుతుంది. సో సుఖనిద్రకి ఇవన్నీ కూడా మంచి మంచి పరిష్కారాలు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
హుహు.
దాని గురించి ఆచరణ కూడా మొదలు పెడితే మీరు అన్ని అడిగినట్టుగా సుఖనిద్రకి ఇవన్నీ కూడా మంచి సోపానాలు అనొచ్చు, మెట్లు.
హ్మ్. అమ్మ, ఇప్పటి వరకు కూడా నిద్రలేమి సమస్య గురించి మాట్లాడుకున్నాం. కొంతమందికి రాత్రి ఎంత నిద్రపోయినా సరే పగలు కూడా నిద్ర వస్తూ ఉంటుంది, వర్క్ చేస్తున్నా నిద్ర వస్తూ ఉంటుంది.
అతి నిద్ర,
పిల్లలకైతే కొంతమంది స్కూల్లో టీచర్ లెసన్ చెప్తున్నా నిద్ర వస్తుంది.
అవునండి,
ఇలాంటి సమస్యల గురించి కూడా మనం వింటూ ఉంటాం కదమ్మా.
అవును,
ఈ అతి నిద్ర అనేది కూడా మనం ఒక సమస్యగా తీసుకోవచ్చా? అసలు ఇది సమస్య ఎందుకు వస్తుంది?
అంతే. అతి నిద్ర లోలుడు సోమరుడు అని చెప్పేసి మన పాట కూడా ఉంది కదా.
ఉమ్.
సో అతి నిద్ర వలన సోమరితనం అనేది వచ్చేస్తుంది. అంటే వాళ్ళు ఏ పని కూడా చేయరు, అన్ని పోస్ట్పోన్ చేసేస్తున్నారు.
ఉమ్.
అదేంటంటే ముఖ్యమైనటువంటి కారణం ఆయుర్వేద ప్రకారంగా శరీరంలో కఫం పెరగడం, దుష్ట కఫం అంటాం.
ఆహా.
అంటే నీరు ఎక్కువ పెరిగిపోయి వాళ్ళకి వాతం అంటే గాలి ఎక్కువ ఉన్న వాళ్ళు అలా ఎగురుతూ ఎగురుతూ గెంతుతూ ఉంటారు అనమాట ఎప్పుడు కాకిలాగా.
ఉహుం.
ఆ కఫం ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడే అలా పాములాగా మందకొడిగా ఉంటారు, కదలలేరు అనమాట.
ఉమ్. ఉమ్.
సో ఆ కఫం శరీరతత్వం ఉన్నా కూడా స్లోగా ఉంటారు. లేదు కొంతమందిలో తాత్కాలికంగా కఫం పెరుగుతుంది, కఫంతో పాటుగా శరీరంలో దుష్టపు నీరు అంటాం, అంటే అన్నెసరీ ఫ్లూయిడ్ కలెక్ట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
దానివలన కూడా నిద్ర పట్టకపోవడం, నిద్ర అతి నిద్ర పట్టడానికి అవకాశం ఉంది. క్లాస్ రూమ్లో నిద్రపోవడం, ఆఫీసులో నిద్రపోవడం, కుర్చీలో కుర్చీలో కూర్చుని కూడా హాయిగా నిద్రపోతుంటారు కొంతమంది. అసలు ఇలా మాట్లాడతారు, ఏదో సమాధానం చెప్తారు, మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఏం కబుర్లు చెప్దాం అనుకుంటే వాళ్ళు నిద్రలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఒక రకంగా అదృష్టవంతులు, కానీ అంత అతి నిద్ర కూడా మంచిది కాదు. శరీరంలో ఫిజికల్ యాక్టివిటీస్ అన్నీ స్లో అయిపోతే మెటబాలిజం ఇంకా స్లో అయిపోవడం వల్ల ముందు ముందు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి, ఒబెసిటీ ప్రాబ్లం ఫస్ట్ ప్రాబ్లం అయితే డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అది కూడా మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే సూర్యోదయానికి ముందే మనం లేవాలి. బ్రాహ్మీ ముహూర్తం అంటాం కదా ఆయుర్వేదంలో కానీ వేదాల్లో కానీ శాస్త్రాల్లో కానీ ఎక్కడైనా సరే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి అంటే తెల్లవారుజామునకి ఒక గంటన్నర రెండు గంటల ముందు లేవాలి.
ఉమ్.
లేచిన వెంటనే కొంచెం మంచినీళ్ళు తాగి తర్వాత ఏమన్నా పనులుంటే అవి చూసుకుని తర్వాత శుభ్రంగా చక్కగా గోరువెచ్చటి నీళ్ళు మామూలు నీళ్ళతో స్నానం చేసుకుని ఎండ తగిలే వేళకి ఎండ తగిలేలాగా కొంచెం వ్యాయామం కానీ యోగా కానీ చేసుకుంటే మన లైఫ్ చక్కగా సూర్యుడితో అనుసంధానమై మనలో మెటబాలిజం అనేది, మెటబాలిక్ యాక్టివిటీ అనేది ఒక పద్ధతి ప్రకారంగా జరిగిపోతుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా వరకు వ్యాధులు రావు. సో అందుచేత ఎక్కువ నిద్రపోవడం కూడా అసలు ఏమాత్రం మంచిది కాదు. అతి సర్వత్రా వర్జేత్ అని ఎప్పుడు మన పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి అతిగా నిద్రపోవడం మంచిది కాదు, అతిగా నిద్ర మేల్కొని ఉండడం కూడా ఎంత చెడ్డో ఇది కూడా అంతే చెడ్డ.
ఉమ్. ఉహుం.
చాలా వ్యాధులు రావడానికి అతి నిద్ర ముఖ్యమైనటువంటి కారణం. దాంతోపాటుగా మనం వెనకబడిపోతాం కదా, అందరితో పాటుగా అన్ని పనులు చదువులో కానీ ఉద్యోగంలో ఉంటేనే అందరితో సమానంగా కలిసి ప్రయాణం చేస్తాం. మనం నిద్రపోతూ ఉంటే మనకి ఏ పనులు అవ్వవు కదా, శరీరం కూడా ముద్దుబారిపోతుంది.
అవును. ఉమ్.
ఎక్కడ నీళ్ళు అక్కడ నిలబడిపోయి ఈ ఒళ్ళు ఇటు కదలదు, ఈ చెయ్యి ఇటు కదలదు, ఎందుకు వ్యర్థ జీవితం అనిపిస్తుంది నాకైతే అలాంటి వాళ్ళు చూస్తుంటే.
ఉమ్. ఉమ్. అమ్మ, మరి ఈ అతి నిద్ర అనే సమస్య నుంచి దూరం చేసుకోవాలి అని అంటే మనం ఎలాంటి చికిత్స అందుబాటులో ఉంటుంది? మన ఇంట్లో ఉండే వస్తువులతో ఏమైనా దీనికి రెమెడీ చేయొచ్చండి?
అతి నిద్ర అంటే ఇందాక అనుకున్నట్టు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. లేట్గా లెగిస్తే మన బాడీలో సైకిల్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయి ఇంకా నైట్ కూడా మళ్ళీ ప్రాబ్లంగా ఉంటుంది. ఇలాగా మొత్తం సై మన డే సైకిల్ అంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేవడం అనేది ఫస్ట్ అక్కడ అది బ్రాహ్మీ ముహూర్తం లేవడం స్టార్ట్ చేస్తే అదే సగం ట్రీట్మెంట్ అయిపోతుంది. అలాగే ఉన్నంతలో శరీరాన్ని ఏదో ఒకటి యాక్టివ్గా ఉండేలాగా ఏదో పని ఎప్పుడు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
అలాగే.
ఆ కఫం తగ్గించుకోవడానికి కూడా ఆయుర్వేదిక్ లైన్స్లో వమన కర్మ, విరేచన కర్మలు ఉంటాయి. అవి చేయించుకుంటే వాళ్ళకి నిద్ర అతి నిద్ర తగ్గుతుంది, దాంతోపాటుగా బరువు కూడా తగ్గుతారు.
ఉమ్.
రెండు రకాలుగా బెనిఫిట్స్ వస్తాయి. అంటే ఆయుర్వేదం ఏంటంటే ఒకదానికి మనం చికిత్స చేసినా వాళ్ళకున్న అనుసంధానంగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటనేది చూసుకుంటే రెండు కూడా మనం తగ్గించుకోవచ్చు. కొంతమందికి ఆస్తమా కూడా వస్తుంది, ఆ కఫ్ ఎక్కువగా పెరిగిపోయి వాళ్ళకి ఎప్పుడు తుమ్ములు, దగ్గులు, ఆస్తమా ప్రాబ్లమ్స్, న్యూమోనియా ప్రాబ్లమ్స్, అవి కూడా మనం ఆయుర్వేదిక్ లైన్స్లో చక్కగా నిద్ర తగ్గించుకుంటూ దాంతోపాటు ఈ జబ్బులు కూడా తగ్గించుకోవచ్చు. కాబట్టి మంచి ఆయుర్వేద వైద్యుని సంరక్షణలో నిద్ర నిద్ర అతి నిద్రను తగ్గించుకోవచ్చు. అలాగే నిద్రలేమి వాళ్ళకు కూడా ఆయుర్వేదంలో చాలా మంచి మంచి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. అందులో ఏంటంటే అశ్వగంధ, బ్రాహ్మి, జటామాంసి వీటితో చేయబడినటువంటి మెడిసిన్స్ వైద్యుని సలహా ప్రకారంగా ట్యాబ్లెట్స్ కావాలంటే ట్యాబ్లెట్స్, క్యాప్సూల్స్ కావాలంటే క్యాప్సూల్స్, లేహ్యం ఫామ్లో కూడా దొరుకుతాయి. అశ్వగంధ లేహ్యం ఇలాంటివి అవి కూడా చక్కగా డాక్టర్స్ చెప్పిన గైడెన్స్లో వాళ్ళు చెప్పిన డోస్ ప్రకారంగా ఎన్నాళ్ళు వాడాలో అంత చక్కగా వాడుకోవచ్చు. సెకండ్ పాయింట్ ఏంటంటే పంచకర్మ చికిత్సలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి నిద్రలేమి వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మైండ్లో ఒక రకమైనటువంటి అన్హ్యాపీ హార్మోన్స్ ఉండడం వలన మైండ్ అంతా ఎప్పుడు గజిబిజిగా గందరగోళంగా ఉండి నిద్ర పట్టదు. ఏవో తెలియని ఆలోచనలు కంటిన్యూగా తరుముకు వస్తున్నట్టుగా వస్తుంటాయి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం చక్కగా ఆయుర్వేదిక్ లైన్స్లో ధారా చికిత్స చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తైలధార అవసరమైన వాళ్ళకి తైలధార చేసుకోవచ్చు, తక్రధార అవసరమైన వాళ్ళకి తక్రధార చేసుకోవచ్చు. దాంతోపాటుగా నస్యకర్మ బాగా పనిచేస్తుంది. తర్వాత విరేచన కర్మ అనే చికిత్స ఉంటుంది, అది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ విరేచన కర్మ వలన వాళ్ళకి బాడీలో ముఖ్యంగా రక్తంలోనూ బ్రెయిన్లోనూ చాలా టాక్సిన్స్ లాంటివి కలెక్ట్ అయి ఉంటాయి అన్నమాట, అన్హ్యాపీ హార్మోన్స్. అవన్నీ కూడా హార్మోన్స్ మీద కూడా యాక్ట్ చేసేలాగా విరేచన కర్మ అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి చాలా చక్కటి పరిష్కారాలు ఉన్నాయి. వాటితో పాటుగా కొంచెం సైకాలజిస్ట్ కౌన్సిలింగ్ కూడా తీసుకోవచ్చు మరీ అవసరమైన వాళ్ళకి. కొంతమంది కౌన్సిలింగ్ కూడా అవసరం, ఏవో తెలియని విషయాలు ఆందోళన కలిగించేవి, ఎప్పటివో పాతవి మర్చిపోలేక అవి అలా గుర్తుకొచ్చి వాటితోటి బాధపడుతూ ఏడుస్తూ అలా ఉంటారు కదా, అదే ముఖ్యమైనటువంటి కారణం ముఖ్యంగా ఆడవారిలో.
ఆహా.
సో అలాంటి వారికి ఏంటంటే చక్కగా మంచి మంచి సైకాలజిస్టులు ఇప్పుడు అవైలబుల్గా ఉన్నారు, లేదా ఆయుర్వేదిక్ డాక్టర్స్ కూడా మంచి మంచి కౌన్సిలింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా కౌన్సిలింగ్ కూడా తీసుకోవడం వలన ఎక్కువ మళ్ళీ అలానే మందులు వాడడం అవన్నీ ఎక్కువ లేకుండా, అంటే బయట అయితే మందులు కూడా ఇస్తారు ఈ సైకాలజిస్టు, సైకియాట్రిస్ట్, అలా కూడా లేకుండా ఆయుర్వేదిక్ డాక్టర్స్ అయితే మందులు లేకుండా జస్ట్ సింపుల్గా అశ్వగంధ ట్యాబ్లెట్స్, ధారా చికిత్స వీటితోటి కౌన్సిలింగ్తో కూడా పాతవన్నీ మర్చిపోయి భగవంతుడిని నమ్మేలాగా, భగవంతుడిని భారం అంతా భగవంతుడి మీద వేసేలా చేస్తే చక్కటి నిద్ర పట్టడానికి అవకాశం ఉంది. ఇందాక చెప్పుకున్నట్లుగా ఆహారంలో మార్పులు. ఇంకొక చిన్న సూచన ఏంటంటే పడుకునే బెడ్రూము ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి. ఇలా బ్లూ కలర్ బెడ్షీట్స్ కానీ, లేకపోతే బ్లూ కలర్ లైట్ కానీ, లైట్ కలర్ బెడ్షీట్స్ కానీ ఇలాంటివి ఉండాలి. డార్క్ కలర్వి, రెడ్ కలర్వి, అలా ఎల్లో కలర్, బ్రైట్ కలర్స్ లేకుండా చూసుకోవాలి. అంటే ప్లెజెంట్గా ఉండాలి. అలాగే కొంచెం బెడ్రూమ్లో సంపెంగలు కానీ, సన్నజాజులు కానీ అలాంటివి కూడా పెట్టుకోవడం అంటే ఆ ఆరోమా అంటాం కదా, అంటే న్యాచురల్. నేను ఏవి కూడా కెమికల్ స్ప్రేస్ కానీ కెమికల్ కానీ అవి అడ్వైజ్ చేయను, వాటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి. న్యాచురల్గా మనకు భగవంతుడు మన భారతదేశంలో బోల్డ్ పూలు ఇచ్చాడు. సో మంచి వాసన వచ్చే బోల్డ్ ఉంటాయి కాబట్టి మల్లెలు, జాజులు, సంపెంగలు ఇలా బోల్డ్ ఉంటాయి కదా, గులాబీలు అన్నీ మంచి వేటి సువాసన వాటిది, అలాంటివి పెట్టుకోవాలి. ఇంకా వీలైతే కొంచెం ధూపం సాయంత్రం ఆరు గంటలు ఆ టైంలో కొంచెం ఆవు పిడకలతోటి దీ ధూపం వేసుకుని అందులో కొంచెం తులసాకులు అవన్నీ వేస్తే ఆ ఫ్రాగ్రెన్స్ ఇల్లంతా కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ పోయేలాగా ఒక మంచి అరోమాని కలిగిస్తుంది కాబట్టి అలాంటివి కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంట్లో ధూపం పెట్టుకోవడం అనేది ఎవరికైనా మంచిది కాబట్టి అలా అలా కూడా చేసుకోవచ్చు. బెడ్రూమ్లో lights night nine o'clock కల్లా ఆపేసేసి ప్లెజెంట్గా ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే బెడ్రూమ్లోకి ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోన్ పట్టుకెళ్ళకుండా ఉండడం చాలా మంచిది. ఈ రకంగా మంచి గాలి కూడా బాగా వచ్చేలాగా చూసుకోవాలి. గాలి రానిచ్చే అవకాశం లేదంటే తక్కువలో ఏసీ పెట్టుకుని కొంచెంసేపు ఏసీ పెట్టుకుంటే మైండ్ అంతా కూడా కూల్ అవుతుంది కాబట్టి నిద్ర బాగా పడుతుంది. సో ఇటువంటి కేర్ తప్పనిసరిగా తీసుకోవాలి.
అమ్మ, నిద్రలేమి సమస్య, అలాగే అతిగా నిద్ర రావటం, ఈ సమస్యలు అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి? దీనికి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి? ఎలాంటి పరిష్కారాలు మనం ప్రేక్షకులకి తెలియజేశారు చాలా చక్కగా. ధన్యవాదములమ్మా.
ధన్యవాదాలు.
ఇదండి ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.